మూడవది ఏమిటయ్యా అంటే కప్పలు. వాళ్ళ ఇండ్లలో ఏమున్నాయి చెప్పండి? వాళ్ళ ఇండ్లలో ఏమున్నాయి? కప్పలు మహాసైన్యంగా వ్యవహరించాడు. నాలుగవది తలలో ఏమున్నాయి? వాళ్ళ తలలో ఏమున్నాయి? పేండ్లను పంపించాడు. ఐదవది ఏం చేశాడు? ఈగలు పంపించాడు. అది దేవుని సైన్యం అని బైబిల్లో రాయబడి ఉంది. ఆరవది ఏం చేశాడు? తెగులు, బాధాకరమైన తెగులు పంపించాడు. ఏడవది ఏం చేశాడు? పొక్కులు పంపించాడు, దద్దుర్లు పొక్కులు పంపించాడు. ఎనిమిదవది ఏం చేశాడు? వడగండ్లను పంపించాడు. తొమ్మిదవది ఏం చేశాడు? మిడతలు పంపించాడు. పదవది ఏం చేశాడు? చేతికి తెలియనంత చిక్కని చీకటి పంపించాడు. 11వది ఏం చేశాడు తెలుసా? ఇవన్నీ కాదని ఆయనే దిగొచ్చాడు భూమి మీదకి సంహార దూతగా. ఇవన్నీ మీకు గుర్తు చేస్తున్నాను అంతే. 11 కార్యాలు ఎవరికైనా చేశాడా? ఎవరి కోసం చేశాడు చెప్పండి? ఎవరి కోసం చేశాడు? ఇదంతా కూడా మన కోసమే, ఇశ్రాయేలీల కోసమే. ఆ రోజు శరీర సంబంధమైన ఇశ్రాయేలీల కోసం ఐగుప్తులో బ్రతుకుతున్న వాళ్ళని బయటికి నడిపించడం కోసం చేశాడు. ఈరోజు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలమైన మన జీవితంలో దేవుడు గొప్ప అద్భుతములు చేయబోతున్నాడు. ఒక్క కార్యం చేస్తేనే తట్టుకోలేరు జనాలు. ఎన్ని కార్యాలు స్టార్ట్ చేస్తున్నాడు చెప్పండి? ఎన్ని కార్యాలు? గొప్ప 11 కార్యాలు మన పక్షమున దేవుడు చేయునుగాక.